చక్కగా లేచి నిలబడి ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాం. ఈరోజు వాక్య భాగము 139 మొదటి నుండి 24 వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నా తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
వెనుకకును ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు.
నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును?
నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పడుకొనినను నీవు అక్కడ ఉన్నావు.
నేను వేకువన రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను,
అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును.
అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల,
చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి.
నా అంతరింద్రియములను నీవే కలుగజేస్తివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నీవు నన్ను కలుగజేసిన విధానం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కార్యములు ఆశ్చర్యకార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను.
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది.
వాటిని లెక్కించెదననుకొనినా అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను నేటి వంటినను ఇంకను నీ యొద్దనే ఉందును.
దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి.
వారు దురాచరణతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు.
యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుచున్నాను గదా. నీ మీదికి లేచు వారిని నేను అసహ్యించుకొనుచున్నాను గదా.
వారి యందు నాకు పూర్వ ద్వేషము కలదు, వారిని నా శత్రువులుగా భావించుకొనుచున్నాను.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము.
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము.
నా ఎందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను కూర్చో. సండే స్కూల్ పాట కంఠస్థ వాక్యాన్ని విందాం.
యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. కీర్తనలు 102:1. ఇప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ. ఇప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మ పయనము, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పిప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ. రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా ప్రయాణము, దేవుడు నిన్ను నన్ను సృష్టించినాడు. భయపడకు కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పిప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ.